అందరికీ నమస్తే అండి. మీకు ఫోటో చూపిస్తా ఇప్పుడు చూడండి. నేనైతే ఫొటోస్ చాలా బాగా నవ్వుకున్నా. మా అంబటి రాంబాబును Vidadala Rajini గారు ఇద్దరూ కలిసి పాప ప్రక్షాళన పూజ చేసారండి. వాళ్ళ ఎంత కామెడీ అంటే, వీళ్ళ అధినాయకుడు అంటే జగన్మోహన్ రెడ్డి గుడికి వెళ్ళండి. నేను పెద్ద డ్రామా వేసాడు తిరుపతి వెళ్ళడానికి. చివరికి నేను వెళ్ళను తిరుపతి అన్నాడు. డిక్లరేషన్ పైన నన్ను సంతకం అడుగుతున్నారు, నేను సంతకం పెట్టను, నాకు నమ్మకం లేదు, హిందూ మతాలపైన దేవుళ్ళ పైన నాకు నమ్మకం లేదని చెప్పేసి నిన్న జగన్మోహన్ రెడ్డి తేల్చి చెప్పేశాడు. అయినా సరే మీకు సిగ్గు లేకుండా ఏ ముఖం పెట్టుకుని పూజలు చేస్తారండి? ఏం పనులండి ఇవి? ఎవడన్నా నమ్ముతాడా? నమ్మేటట్టు ఉండాలి కదా. జగన్మోహన్ రెడ్డి డైరెక్ట్గా నాకు నమ్మకం లేదు, నేను సంతకం పెట్టను మొర్రో అంటాడు. నమ్మకం లేనప్పుడు మీరెందుకు పూజలు చేయడం? మీ అధినాయకుడికి నమ్మకం లేదు కదా. ఉంటే గింటే ఆయన చేత చేపించాలా? విడదల రజనీని అంబటి రాంబాబు వెళ్ళి పూజ చేస్తున్నారు. అదో పైగా అందులోనూ కూడా దరిద్రమే. మా అంబటి రాంబాబు సూపు చూడండి, అదో రకమైన కరువు సూపు. ఇదే నేను పని కట్టుకొని చెప్పేది ఏం కాదు, కాబట్టి మీరు ఫోటోని బాగా జూమ్ చేసి చూసుకోవచ్చు. వైసీపీ పార్టీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో Vidadala Rajini అంబటి రాంబాబు ఫోటోలు పెద్ద పెద్ద ఫోటోలు వేసారు హెచ్డి క్వాలిటీతో. ఒకసారి చూడండి. chandrababu naidu గారు చేసిన పాపానికి మీరు ప్రక్షాళన చేస్తున్నారా? జగన్మోహన్ రెడ్డి రాడా గుళ్ళకి, మీరు వెళ్ళిపోతారా? అది ఎక్కడ ధైర్యమో? ఇది ఎంత కొద్ది వెరైటీగా ఉంటే వీళ్ళ వీళ్ళ పాటించే పద్ధతిలో. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు గుడికి వెళ్ళినా, అంటే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తిరుపతి ఎప్పుడు వెళ్ళినా ఏకాకిలాగా ఇప్పుడు ఒక్కడే వెళ్ళిపోయేవాడు. ఒక్కడే వెళ్ళి స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి వచ్చేవాడు. ఇవాళ వీళ్ళ పూజలు చూడండి వెరైటీగా. పోనీ వీళ్ళైనా సరే, పోనీ ఏ దంపతులు వెళ్ళి ఏదో పూజ చేశారా బాబు అనుకుంటే అది ఒక అందం. ఇద్దరికి వీళ్ళిద్దరు చేయడం ఏంటి? అయితే గీతే విడదల రజనీయో, లేదంటే వాళ్ళ ఆయన ఉంటే వాళ్ళ ఆయనతో చేసుకోవాలా? వీళ్ళిద్దరు చేయడం పెట్టండి, మాకు ఎంత పిచ్చి దరిద్రం కాకపోతేని. ఏం చేద్దాం అనుకుంటున్నారు? మీరిద్దరు చేయడం ఏంటి? ఏమనుకుంటారు? మళ్ళీ ఇలా చూసేస్తున్నాం దొంగలు పట్టు వాళ్ళలాగా. అంబటి రాంబాబు గారు, దయచేసి ఈ పూజలు పునస్కారాల పేరుతో పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడమాకండి, పిచ్చ పిచ్చ డ్రామాలు ఆడమాకండి. మీ నాయకుడిని రమ్మానండి, జగన్మోహన్ రెడ్డిని రమ్మానండి, జగన్మోహన్ రెడ్డిని రమ్మని. అయ్యా జగన్మోహన్ రెడ్డి మేం కాదు, పెద్ద తలకాయ నువ్వు, ఒక పక్క నీకు నమ్మకం లేదంటావో, నువ్వు సంతకం పెట్టనంటావో, అలాంటప్పుడు మా చేత ఎందుకయ్యా పూజలు చేయించేది? నువ్వు రావాలి, నువ్వు చెయ్యాలి అని చెప్పడం మానేసి ఆయన చెప్తే మీరు గంగిరెద్దులాగా మీరు వెళ్ళిపోతారా? మీరు వెళ్ళి మీరు పూజలు చేస్తారా? ఎక్కడ విడ్డూరం అండి ఇది?
ఏం ఏమని చెప్పేసి చేశారు చెప్పు నాకు? జగన్మోహన్ రెడ్డి చేసిన పాపాన్ని నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి చేసిన పాపానికి ప్రక్షాళన చేయాలి. ప్రక్షాళన చేయాలంటే మిమ్మల్ని ఉంచకూడదు, ఏపీలో తరిమేయాలి మిమ్మల్ని. ysrcp పార్టీ అనేది పార్టీ అనేది ఉండకూడదు పూర్తిగా. అప్పుడు కానీ ఆయన చేసిన పాపానికే ప్రక్షాళన జరగదన్నమాట. పైగా పెద్ద పెద్ద డైలాగులు, పాప ప్రక్షాళన. ఇది జగన్మోహన్ రెడ్డి అనుమానండి ఈ పదం. నాలుగు నిమిషాలు పట్టుద్ది ఈ పదం అనడానికి. పదాలు పలకలేం కానీ ఇక్కడ మన పూజలు చేసేస్తారా? ఇదో కొత్త డ్రామానా? నిన్నే తేలిపోయింది మీకు జగన్మోహన్ రెడ్డికి ఎంత ప్రేమ ఉంది హిందువుల పైన అనేది. మళ్ళీ మీరు ఈవేళ ప్రత్యేక వచ్చి పెద్ద పెద్ద డ్రామాలు ఆడవసరం లేదు. వీళ్ళు పూజల పేరుతో నేను ఇందాక నుంచి చూస్తాను ఉన్న వైసీపీ అఫీషియల్ పేజీలోని, సాక్షి టీవీలోని వీడియోల పైన వీడియోలు వస్తున్నాయి. ఏం చేస్తున్నారా అంటే ఎక్కడికక్కడ పూజలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి మాత్రం రాడు. వైసీపీ పార్టీ అధినేతగా, మాజీ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి నిన్న స్టేట్మెంట్ ఏమని ఇచ్చాడు? నేను సంతకం పెట్టను, నాకు నమ్మకం లేదని చెప్పేశాడు. మరి మీకు నమ్మకాలు లేనప్పుడు మీరెందుకే పూజలు చేయడం, ప్రజలను పిచ్చోని చేయడానిక? ఒకసారి ప్రజలు కూడా బాగా ఆలోచించండి. ఒక పక్క జగన్మోహన్ రెడ్డి నాకు హిందూ దేవుళ్ళ పైన, హిందూ మతం పైన నమ్మకం లేదని చెప్తున్నాడు కదా, మరి అలాంటిది వీళ్ళు వాళ్ళ దేవాలయాల్లో పూజలు చేయడం ఏంటండి? అంటే మళ్ళీ ప్రజలు మభ్యపెట్టడానికి దేవుణ్ణి అడ్డం పెట్టుకుని రాజకీయమా? నిన్న కూడా అంతే. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డికి ఎవరు నోటీసులు ఇచ్చింది లేదు, ప్రభుత్వం వద్దని చెప్పలేదు, నేను ఎవడు వెళ్ళొద్దని చెప్పలేదు, ఏమీ చెప్పలే. జగన్మోహన్ రెడ్డి ప్లాన్ ఏంటనుకున్నారు? నిన్న శుక్రవారం వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి నాంపల్లి సిబిఐ కోర్టుకి వెళ్ళాలి తన కేసుల నిమిత్తం. అది తప్పించుకోవడానికి లేదు నాకు రావడం వీలు పడదు, నేను తిరుపతి వెళ్తున్నాను, ఇక నా పైన ఇలాంటి అలిగేషన్ వచ్చింది ఏదో చెప్పుకున్నాడు, ఏదో వాయిదా అడిగాడు. అక్కడ వాయిదా రాగానే ఇక్కడ ఇక్కడ తిరుపతి ప్రోగ్రాం రద్దు చేసుకున్నాడు, క్యాన్సిల్ చేసుకున్నాడు. అర్థమైందా? ఇక్కడ మన దేవాలయాలపైన భక్తో గౌరవమో నమ్మకమో లేదు ఆయనకి. మెయిన్ కాన్సెప్ట్ ఏంటి? ఆయన కోర్టుకు వెళ్ళకూడదు. ఎందుకంటే ముఖ్యమంత్రిగా ఉన్న ఐదేళ్ళు కోర్టుకు వెళ్ళా, అంతకుముందు వెళ్ళాడు. మళ్ళీ ఇప్పుడు వెళ్తే నామూషితనంగా ఉంటుంది, చిన్నతనంగా ఉంటుంది, కోర్టుకి వెళ్ళకూడదు, కోర్టుకి వెళ్ళకూడదు అని చెప్పేసి అని దేవుణ్ణి అడ్డం పెట్టేసుకున్నాడండి. దేవుణ్ణి అడ్డం పెట్టేసుకొని నేను పెద్ద పెద్ద ఉపన్యాసాలు, నా మతం ఏంటని అడుగుతున్నారు, మానవత్వం అని చెప్పేసి మాట్లాడతారు. నువ్వు ఎంత గొప్ప మానవతావాదివో మీ చెల్లిని మీ తల్లిని అడిగితే చెప్పేస్తారు, నీ కుటుంబ సభ్యుల్ని అడిగితే చెప్పేస్తారన్నా. నువ్వు ఎంత గొప్ప మానవతావాదివో. నువ్వు పెద్ద పెద్ద డైలాగులు కొట్టమాక, నీ చరిత్ర తెలియనోడికి చెప్పు. ఎందుకు పెట్టలేకపోతే సంతకం? నీకు అంత నమ్మకం ఉండుంటే కనుక నువ్వు సంతకం ఎందుకు పెట్టలేదయ్యా?
వీళ్ళు నమ్మకం లేదని చెప్పి డైరెక్ట్గా చెప్పేసినా సరే ఇంకా సిగ్గు లేకుండా వీళ్ళు వెళ్ళి పూజలు చేస్తున్నారు. నిజంగా వీళ్ళని బానిసలుగా లెక్కేసుకోవాలా? నిజంగా వీళ్ళందరినీ కూడా బానిసలుగా లెక్కేసుకోవాలి. దొరికేశారు, చేసిన పాపం చేసేసారు. మీరు ఎన్ని కవరింగ్లు ఇచ్చినా, ఎంత బిల్డప్ ఇచ్చినా, ఎన్ని రకాలుగా మాట్లాడినా అది పోదండి. దొరికేసిన తర్వాత ఎట్లా పోద్దండి అది? కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం నమ్మకం ఉన్నా, తప్పు చేయకపోయినా జగన్మోహన్ రెడ్డి రావాలి. వాళ్ళ తిరుపతే వద్దు, కొంత తాడేపల్లిలో ఏదైనా గుడి ఉంటే అక్కడికో, లేదంటే విజయవాడలో ఏమైనా ఉంటే విజయవాడకో, ఆయనకి నచ్చిన గుడికి. అలా అని చెప్పేసి అని వాళ్ళకి నచ్చినట్టు వెళ్ళమని కాదు, దేవాలయాలకి వెళ్ళి ఏదైనా ఒక పూజ చేసి ప్రసాదం తిని వచ్చామనండి. అయ్యా ఏం వద్దు, తిరుపతి వెళ్ళి డిక్లరేషన్ ఇవ్వడానికి నామోషీతనంగా ఫీల్ అయితే ఇవ్వకూడదు, ఒకవేళ ఇస్తే మనకు వచ్చే ఓట్లు పోతాయని చెప్పేసి అని భావించి ఉంటే కనుక తిరుపతి అవసరం లేదండి. వేరే ఇతర ఎక్కడైనా సరే ఇంటి పక్క ఉన్న గుడికో లేదంటే ఊర్లో ఉన్న గుడికో ఏదో ఒక గుడికి వెళ్ళి అర్చనో గిర్చనో, లేదంటే ఇప్పుడు చెప్పుకొచ్చారు కదా పాప ప్రక్షాళన అని చెప్పేసి అని, దానికి సంబంధించింది ఏదో ఒక పూజో లేదంటే ఏదో ఒకటో చేయించుకొని కాస్తంత ప్రసాదం నోట్లో వేసుకొని దండం పెట్టుకొని బయటకు వచ్చామనంటే ఏం బలవంతం ఏం చేయట్లే ఇక్కడ, బలవంతం ఎవ్వడూ చేయట్లే. నువ్వు చెప్పిన మాటలే, జగన్మోహన్ రెడ్డి నేను చెప్పిన మాటలే. నేను నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతాను, మంచిది, మేము కాదనట్లేదు, మేము గౌరవిస్తాం. నేను బయటకు వచ్చి అన్ని మతాలను నేను నమ్ముతాను, అన్ని మతాలను గౌరవిస్తాను, ఓకే. నమ్ముతానని చెప్పేసి నువ్వే చెప్పు. చెప్పిన వ్యక్తివి లిఖితపూర్వకంగా ఒక్క సంతకం పెట్టడానికి ఏమైంది? నోటి మాట చెప్పేస్తున్నావు కదా, నీ నోటితో నువ్వు చెప్పేస్తున్నావు కదా నేను నమ్ముతాను, నాకు నమ్మకం ఉందని. నువ్వు రేపు పొద్దున్న అక్కడికి వెళ్ళాక అదే అడుగుతారే నిన్ను, ఆ నమ్మకం ఉందనే సంతకం పెట్టమంటారు, ఇంకోటి ఏమీ లేదు అక్కడ. అలా చెప్పడంట. ఎందుకు అంటే మళ్ళీ దేవుని అడ్డం పెట్టుకుని రాజకీయాలు చేయాలి. ఒకసారి మర్చిపోకుండా Amabti Rambabu ఫోటో, Vidadala Rajini ఫోటో చూశారు కాబట్టి ఒక చిన్న కామెంట్ పడింది, ఎలా ఉందో.